పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి రాజమహేంద్రవరానికి విచ్చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి సంజీవరెడ్డి గారి సవిత స్థానిక గాంధీపురం గోరంట్ల నివాసానికి విచ్చేసి రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరిని మర్యాదపూర్వకంగా కలిశారు. మంత్రి సవితకు గోరంట్ల దంపతులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పలు విషయాలపై చర్చించారు. వారితో పాటు రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవి రామకిరణ్, రాష్ట్ర గౌడ corporation chairman Veeranki Venkata Gurumurthy, AMC chairman Marni Vasudev, tourism corporation director Vasireddy Rambabu, rural మండల తెదేపా అధ్యక్షులు మచ్చటి ప్రసాద్, ఏపీఐఐసి డైరెక్టర్ మార్గణి సత్యనారాయణ, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, రాష్ట్ర కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్లు Panduri Apparao, Daliparthi Vemana, SC corporation director Maddamani, Pitani Sivaramakrishna, Cheelam Govindu, Talari Murthy, Pilla Tanuja, Matta Srinu, Bhimarishetti Ramesh, Kopisetti Nageswararao, Chalamuru Satyanarayana, Kakkala Ramesh, Kunchi Hanumantharam, Singavarapu Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
మనం డిఫెన్స్లోకి ఎందుకు వెళ్ళాలి? అగ్రెస్లో ఉండవలసిన పార్టీ డిఫెన్స్లో ఉండడం కరెక్ట్ కాదు. ప్రతి చిన్నదాన్ని మనం అవుతా ఎలక్ట్
పీపీ గురించి అడిగారు.
గ్యాంగ్ ఉన్నారు కదా, కొన్ని కొన్ని ఏదైతే రియాక్ట్ అది రియాక్ట్ కావట్లేదు మనం. ఇప్పుడు హెల్త్కి సంబంధించింది ఉంది, వెరీ క్లియర్, ఇంకొక 20 ఏళ్ళ కూడా పూర్తి కావు, అది అందరికీ తెలిసింది. మొన్న స్టార్టింగ్ బాగా ఇచ్చారు, రాష్ట్రం న్యూజిలాండ్ అంత అప్పటికి ఇప్పటికి పరిస్థితి అంతా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
షుగర్ అంటే ముందు స్వీట్ తింటావు. ఆ?
వాళ్ళు ఉద్యమంలాగా పీపీపీ ప్రాజెక్ట్ అంటే ఉద్యమంలాగా తీశారు. అసలు పీపీపీ ప్రాజెక్ట్ వల్ల లాభాలేంటి, నష్టం ఏంటి, దాంట్లో ఇంతకుముందు చేసింది ఏంటి, వాళ్ళు చేసిన ఘనకార్యాలన్నీ కింద దాకా వెళ్ళటంలో పై లెవెల్లో నాయకత్వం ఫెయిల్యూర్ అవుతుంది. ఎంతసేపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ చెప్పరు, లోకేష్ వాళ్ళిద్దరే చెప్పాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆయన సబ్జెక్ట్ ఆయన చెప్పుకుంటూ వెళ్తారు, ఆయన ఇంతకుముందు సబ్జెక్ట్లో కొన్ని జాగ్రత్తగానే రెస్పాండ్ అవుతారు. మిగతా విషయాల్లో ఉపయోగపడింది కదా అని చెప్పేసి. అలాగే సొసైటీలు మన జిల్లాలో సొసైటీలు, జిల్లా సొసైటీ బండారు లంక కానీ అవన్నీ ఉన్నాయి, కొత్తపల్లి ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా మా నియోజకవర్గంలో ఏంటంటే మురమండ, దుళ్ళ,
ఆయన వదిలిపెడుతున్నాడు కదా.
మురమండ, దుళ్ళ, తొట్టిలంక, వీరవరం.
ఎక్కడ పెట్టారు? నేను హ్యాండ్లూమ్.
లోకేష్ గారు కూడా అమ్మాయిని నన్ను మాట్లాడి అది రివైవ్ చేయడం కోసం ఏం చేయాలని అడుగుతున్నారండి. వాళ్ళందరినీ కూర్చోబెట్టి మనం మాట్లాడుకొని
కాదు బాబాయ్, ఒకసారి సొసైటీ ప్రెసిడెంట్ మనమే విజయవాడలో పెట్టేసి
విజయవాడ పెట్టారు.
అన్ని రమ్మన్నాం.
ఇప్పుడు ఉపన్యాసాలు కాదు, ప్రాక్టికల్గా మనం ఏం చేస్తే ఈ చేనేతను కాపాడగలం. అప్పుడు రామారావు గారు ఉన్నప్పుడు కూడా కొంచెం అంత కాదు, బాబు గారు కూడా.